సుప్రీత పెట్టిన ఒక్క కండిషన్ మీ లైఫ్లో ఏమైనా ఉన్నదా? మీరు ఏదో ఒక కండిషన్, అది ఏంటి? ఉంది, ఏంటది?
ఏంటిది?
ఏంటి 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 ఏంటి? ఆ- ఆస్తా
ఆస్తా నాకు ఎంత ఉన్నా కూడా నాకు తెలియదు.
మరి
ఒక ఎక్స్వైజీ ఇంటికి రాకూడదు.
ఓకే
ఒక విషయం చెప్పింది ఐ ఫాలోడ్ ఇట్.
అంతే ఓకే.
Yeah
సుప్రీతకి కోపం వస్తే మొట్టమొదటిగా వా
చేతిలో ఉన్న ఫోనులు గ్లాసులు పగులపడును.
ఇట్ కెన్ బి ఎనీథింగ్ చేతిలో ఉన్నది అయితే చేయలేగుస్తుంది, లేకపోతే ఏదో ఒకటి పగిలిపోవాలి. I either hit or
Yes. ఏదైనా.
break things
okay mummy మమ్మీని ఎప్పుడైనా చెయ్యి తిప్పడం అట్లా ఏమైనా కొట్టావా నువ్వు కోరు
కొరుకుతారు
ముద్దుగా ముద్దొచ్చి కొరికేసానంటే నేను నా పళ్ళు దొరద ఇంకా పోలేదే నీకు చిన్నపిల్లలాగానే ఊ, ఊ అంటది.
ఆ.
నీకు
చాలా ముద్దొస్తే ఇట్లా కొరికేయాలి పిసికేయాలి.
నాకు ఉంది బ్యాడ్ హ్యాబిట్
పిసికేస్తుంది గట్టిగా పట్టుకు పిసికేసి ఆ మూల నుంచి ఈ మూలకు పట్టుకొని లాగేసి అట్లా నీతేనని బాగా దిట్టంగా ఉంటే లాగలేదు బక్కగా ఉన్నానని లాగుతుంది.
దీన్ని బట్టి మీకు అర్థమైంది నీతేంటి?